హాయ్ అండి, ఈరోజు సొరకాయ హల్వా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నామండి. ముందుగా నేను ఒక కిలో సొరకాయలు తొరుముకున్నానండి. ఇలాగా మనకు కావాల్సింది సొరకాయకి కొంచెం ముందు కప్పు పంచదార అండి. ఈ ఒక కప్పు పంచదార, లాలికల పొడి, అలాగే కొంచెం కిస్మిస్, జీడిపప్పు, మీకు అలాగే కొంచెం ఒక అర లీటర్ ముందు నేను పాలు ఎచ్చబెట్టుకుంటున్నానండి. ఇవి ఈ పాలు అనేది ముందు కొంచెం ఎచ్చబెట్టుకుని మళ్ళీ చల్లారాక ఇందులో పోసుకోవాలండి. ఇది బేగడ పట్టుకుంటే కొంచెం అలా తిప్పుకుంటూ ఉండాలి. ఇది ఒక అర లీటర్ దాకా పోసుకుంటే పావు లీటర్ దాకా అవ్వాలి. ఇది ఆ సలారి పెట్టుకుని సరిపోద్ది. ఇది మన సబ్స్క్రైబర్లు ఒక ఆయన సొరకాయ హల్వా ఎలా చేయాలని చూపించుకున్నారు. ఆయన కొరకు మేము ఇప్పుడు చేసి చూపిస్తున్నాం. సింపుల్గా అయిపోయిందండి. దీనికి ఏం అక్కర్లేదు, కొంచెం పాలు, పంచదార, ఒక సొరకాయ ఉంటే చేసుకోవచ్చు. మనకు కొంచెం టేస్ట్గా కావాలంటే కొంచెం ఇవన్నీ కూడా వేసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు అనేది కూడా, కిస్మిస్ అనేది కూడా. లేదు సింపుల్గా అయిపోయే పాలు అయితే కొంచెం ఒక అర లీటర్ పాలు తీసుకోండి. ఒక సొరకాయ, ఒక సొరకాయ అంటే మీకు తీసుకుంటే కొంచెం అవుద్ది. ఇది మినిమం ఒక అర కేజీ కిలో ఉంటే కనుక మీకు అది పొట్టండి పోతుంది, అది సరిపోతుంది. అలాగ వస్తుంది కొంచెం. అది వాటర్ పిండుకొని కొంచెం మళ్ళీ మనం కొంచెం వేపుకోవాలండి దీన్ని నూనెలోనే. కొంచెం నూనె కానీ నెయ్యి కానీ, నేనైతే నెయ్యి తీసుకుంటున్నానండి. అది కూడా బాగా ఎక్కువ కాకుండా కొంచెం దీనికి పట్టేలాగా వేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి గిన్నె కూడా బాగా వేడెక్కిందండి. దీంట్లోకి ఒక స్పూన్, కొలత కాదు, కొంచెం అలా సరిపోతుంది నెయ్యి. ఆ నెయ్యి అనేది కూడా ఎందుకంటే కొంచెం మళ్ళీ దీనికి ఈ సొరకాయ పొట్టు వేపుకుంటాను కదండి, వేగినప్పుడు మళ్ళీ దీనికి అంటకుండా ఉంటాయని కొంచెం అలా కొంచెం అలా కలుపుకొని దీన్ని మొత్తం ముగ్గురు అంతా కూడా చాలా నెయ్యి అట్టిందంటే కనుక మనకి ఆ నెయ్యిలోని ఇదే తురుము వేపుకుంటే కనుక కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది మనకండి. చూసారు కదండి, ఈ పొట్టు అనేది కొంచెం నెయ్యిలో వేగితే కొంచెం ఇంకా టేస్ట్ ఉంటుంది స్వీటు. మన సొరకాయ హల్వా అనేది కొంచెం ప్రతి ఒక్కరు చేసుకున్నది, కానీ మనకి ఇంకా సింపుల్గా అయిపోయింది ఇది. ప్రతి ఒక్కరు కొంచెం కష్టం అనుకుంటారు, బాగా కష్టమేం కాదండి, ఇది బాగా సింపుల్ ఐటమ్ అండి ఇది. అలా కొంచెం ఒక పది నిమిషాలు కొంచెం దీన్ని ఏగనివ్వాలండి. ఇది ఏగితే ఈ పాలు కూడా ఇలా చల్లారిపోతుంది మనకి. చూసారు కదా, చాలా మందికి అలవాటు పోస్తున్నాను, బాగా కొంచెం తగ్గని కొంచెం. అలాగే మేగనట్టు కన్నా కొంచెం ఐదు నిమిషాలు ఏదో తిప్పుకుంటూ ఉండాలి పాలు. ఓకే అండి, ఇప్పుడు చూసారు కదా మనకి ఈ కలర్ అనేది కూడా కొంచెం లైట్గా ఇదైంది. ఇలా మాడు పట్టకుండా కొంచెం మనం ఒక నిమిషం రెండు నిమిషాలు కనుక ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, బాగా డ్రై అయిపోయిందని. ఎందుకంటే ముందు నీళ్ళు నేను తీసుకున్న దీంట్లో బాగా పెట్టుకుని గుజ్జు అంతా కొంచెం సపరేట్ చేసుకుని కొంచెం అందులో వాటర్ లేదు, పొడి పొడి ఆడుతుంది. ఈ నెయ్యిలో కొంచెం ఏగిడ్డాడికి ఇలా పొడి పొడి ఆడాలండి, మనకి ఇలా సరిపోతుంది. ఇప్పుడు నేను ఇప్పుడు ఇందులోనే షుగర్ అయితే తీసుకున్నాను, పంచదార అండి. చూసారు కదా, ఈ కప్పుతో కొంచెం ఇది తీసుకున్నాను, సరిపో సరిపోతుంది కప్పుకి. కేజీ అండి ఇది, కేజీకి ఒక రెండు వందలు పడుతుంది ఇది పంచదార.
ఇప్పుడు దీంట్లో కొంచెం పంచదార ఈ వేడి ఎక్కే కొంచెం మనకు మళ్ళీ వాటర్ వస్తుంది మళ్ళీ అండి. ఇది ఇందులో కూడా మనం తీపి చూసుకోవచ్చు. తీపి తక్కువ తినాలనుకున్న వాళ్ళు తీపి తక్కువ వేసుకోవచ్చు, పంచదార తక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే దీంట్లో చూసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మన పంచదార వేయగానే కొంచెం మళ్ళీ ఎలా తయారైంది గ్రేవీ కింద. ఇలా మళ్ళీ పంచదారలో కూడా కొంచెం మీకు పది నిమిషాలు ఇదంతా కూడా మనకి బాగా ఉడకాలంటే కలిసిపోవాలి. ఇది చేస్తే ఇంకా బాగుంటుంది. అప్పుడు మనకి ఎక్కడ పట్టకుండా కొంచెం అలా కలుపుకుంటూ ఉండాలి దీన్ని. సరే, మంచి నీట్గా ఎంత బాగా వస్తుందో. బాగా సింపుల్ అండి ఇది. మనకి ఏమీ లేకపోయినా, జీడిపప్పు అనేది ఏమీ లేకపోయినా చేసుకోవచ్చు. ఉంటే కొంచెం పంట కింద మంచి టేస్ట్గా బాగుంటుంది కాబట్టి మేము అంత చేసుకుంటున్నాం. సరే అండి, కొంచెం ఈ పంచదారలోని ఒక ఐదు నిమిషాలు నేను అలా ఉడికించుకుంటే మొత్తం రెండు కూడా కలిసిపోతాయండి. అలాగే నేను ముందుగా పాలు పెట్టుకున్నాను కదండి, ఇది అర లీటర్ పెట్టుకున్నాను, పావు లీటర్కి వచ్చినాయి. ఇవి కూడా బాగా నేను మేకడ పట్టకుండా కొంచెం బాగా కలుపుకున్నాను దీన్ని. చూసారు కదా, ఇది గ్యాస్ అయితే కట్టేసుకున్నాను. గ్యాస్ కట్టేసుకోవాలి. వేడి పాలు అయితే ఇందులో పోయకూడదని మళ్ళీ ఇరిగిపోతాయి. కొంచెం అలా చల్లబడ్డాక ఒక ఐదు నిమిషాల ముందు పాలు కాచేసుకుని మేము ఆ గ్యాస్ కూడా కట్టేసుకున్నాను. అది ఒక ఐదు నిమిషాలు చల్లారి ఇది ఉడికేటప్పటికి ఈ పాలు కాస్త చల్లారిపోతే ఇందులో పోసుకుంటే పాలు అంటే మన షుగర్ వేసాం కాబట్టి. ఇప్పుడు మనకి షుగర్లు అనేది కూడా బాగా కలిసిందండి. ఇది బాగా కొంచెం డ్రై అవ్వాలి, అదే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇందులో మీరు దీన్ని కూడా మీరు చూసుకోవచ్చు, షుగర్ సరిపోతుందా లేదా అనేది మీకు ఇప్పుడు చూసుకున్నా సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదండి. కొంచెం తక్కువ తక్కువ ఎక్కువ వేసుకోండి, ఎక్కువైతే మట్టి కొంచెం బాగా తక్కువ ముందు తక్కువ వేసుకోండి. అలాగే నేను ఒక స్పూను లాలికల పౌడర్ తీసుకున్నాను, లాలికల పౌడర్ ఒక స్పూన్, అది కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను నేను. ఇందులో బాగా ఇది అవ్వాలి కాబట్టి ఇది కూడా కొంచెం బాగా కలిపివ్వండి. ఇది ఇది కొంచెం మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఇదైతే నీకు పొట్టుకైతే మీకు లాలికల పౌడర్కి స్మెల్కి కొంచెం బాగా పడుతుందండి. ఇది ఇప్పుడు మనకి బాగా డ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇదే డ్రైలో మనం పాలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పాలు అనేది కూడా నేను ఇప్పుడు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పాలు అనేవి కూడా పోసుకుంటున్నానండి. ఎన్నో కలర్ పాలు ఆడ సరిపోతుంది దీనికి. ఇప్పుడు ఈ పాలు పోసుకున్నాను కదండి, ఈ పాల్లో కూడా కొంచెం ఈ కొంచెం అలా మిక్స్ అయ్యేదాకా అలా కలుపుతూ ఉంటే రెండు నిమిషాలు రెండు నిమిషాలకి ఇది దాదాపు పది నిమిషాలు అవుతుందండి. పాలన్నీ కూడా మనకు కొంచెం ఇందులో కలిసిపోయేటప్పటికి చూసారు కదా, మనకు రెండు నిమిషాలు రెండు నిమిషాలకి వచ్చి అలా కలుపుకుంటూ ఉండాలి దీన్ని. అలా కలుపుకున్నట్లు కొంచెం డ్రై అయిపోతుంటుంది. ఇది పాలన్నీ కూడా మనకి స్వీట్లు కలిసిపోతుంటాయి కొంచెం మనకి. చూసారు కదా, మనకి ఎంత చక్కగా ఉంటుంది ఇది. ఓకే అండి, మన పాలలో కూడా ఇదంతా కూడా మనకి బాగా చాలా మటు పాలు లాగేసినాయి, ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం ఫుడ్ కలర్ తీసుకుంటున్నానండి, ఎంతో కాదు మూడు చుక్కలు తీసుకుంటున్నాను, మరీ ఎక్కువ కాదు. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు, మీకు కలర్ కోసం వేసుకుంటున్నాను నేను. సరిపోతుంది అలాగా.
దాన్ని కొంచెం అలా కలుపుకుంటే మీకు ఈ కలర్ అనేది మొత్తం సరిపోతుందండి. ఎక్కువ వేసుకోకండి, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఏంటంటే కలర్గా కొంచెం కలర్ గురించి చేస్తున్నాను, నేను కలర్ మారాలని. చూసారు కదా, రెండు బొట్లకి మీకు అలా మొత్తం కలర్ అంతా సరిపోయింది. అది ఇది మనకు ఉడికేటప్పుడు కలర్ అంతా కలిసిపోద్ది. అలాగా ఈ పాలు అనేది కూడా బాగా మనకి బాగా కలిసిపోయినాయి మనకి. ఇది ఒక ఐదు నిమిషాలు కొంచెం అలా కలుపుకుంటూ ఉంటుంటే మనకి ఇంకా డ్రై కింద అయిపోతుంది. ఇది ఈ పొట్టు అనేది మనకు సరిపోతుంది. అలాగండి. ఇప్పుడు మనకి ఇంకో గిన్నె పెట్టుకున్నాం కదండి, అందులో కొంచెం లోపల నేను నెయ్యి పోసుకొని ఇవన్నీ కూడా వేపుకుంటారు. ఇప్పుడు అది కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా, మూడు చుక్కలకి మొత్తం అంతా కలర్ అంతా కలిసిపోయింది మనకి, మంచి కలర్ఫుల్గా కనపడుతుందండి ఇది. చూసారు కదండి, మనకి బాగా డ్రై అనేది అయిపోయింది, కొంచెం సరిపోతుంది మనకి. ఎలా ఉన్నా పర్లేదు, ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు కొంచెం మనకి ఈ గట్టితనం వచ్చేదా కొంచెం పర్లేదండి. కొంచెం దీన్ని ఎలా వదిలేసి మూత పెట్టకండి, మూత పెడితే కొంచెం మళ్ళీ ఇది కదా అది. ఇప్పుడు అలాగే నేను ఇంకో స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. దీంట్లోని కొంచెం నెయ్యి తీసుకుంటున్నానండి. ఇది మీకు అందులో టేస్ట్ కావాలి కాబట్టి నెయ్యి నేను చక్కెర తీసుకున్నాను, ఒక స్పూన్నర ఉంటుంది నెయ్యి. అలాగే మనకి ఇందులో ఫస్ట్ ఈ నెయ్యి వేడెక్కాక కొంచెం మనకి జీడిపప్పు అనేది తీసుకుంటున్నాను నేను. ఇది కొంచెం ఒక్క నిమిషం దగ్గర కొంచెం మళ్ళీ జీడిపప్పు ఫస్ట్ వేగనివ్వాలంటే దీన్ని. ఇదంతా కూడా టేస్ట్ కోసం అండి. ఇది ఏవి వేసుకోకపోయినా పర్లేదు, మనకి అన్నీ కూడా నెక్స్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం ఇవన్నీ చూపించాలని. మీరు అలా కూడా తీసుకోవచ్చు స్వీటు. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలకి అనేది మీరు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోని స్వీట్ షాప్ కానీ కాకుండా ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ట్రై చేసుకొని ఫుడ్ కలర్ గట్రా వేసుకోకుండా నీట్గా చిన్నపిల్లలు ప్రతి ఒక్కరికి పెట్టచ్చు అనేది. బయట ఫుడ్ అనేది అలవాటు చేయకుండా పిల్లలకి. చూసారు కదండి, మనకి జీడిపప్పు అనేది కూడా కలర్ బాగా మారిపోయిందండి నెయ్యిలోనే. కొంచెం ఇందులోనే ఇప్పుడు ఇందులో కిస్మిస్ వేసుకుంటున్నానండి. ఈ కిస్మిస్ కూడా మనం కొంచెం అలాగా ఎగితే సరిపోతుందండి. ఇది కిస్మిస్ తొందరగా అయిపోతుందండి. ఇది మనకి జీడిపప్పు కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు అలాగే మనకి స్వీట్ అనేది కూడా మనకి ఇది బాగా డ్రై అయిపోయిందండి, సరిపోతుంది. డ్రై ఉంటే అండి మనకు కొంచెం మళ్ళీ తినేటప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. చూసారు కదా, పాలు కూడా లేకుండా ఇంకిపోయిందండి. పాలు అన్నీ కూడా మనకి బాగా ఇంకిపోయినాయి చూసారా, బాగా టైట్ అయిందండి. ఇప్పుడు ఇది ఇప్పుడు నేను గ్యాస్ కట్టేసుకున్నాను, దీని పని అయిపోయిందండి. ఇంక ఇక్కడ ఇప్పుడు ఇది మనకు కొంచెం ఇదే లేట్ అని మనకి ఇది ఈ తాలింపు అనేది అయిపోతే సరిపోతుందండి. కిస్మిస్ వేసుకున్నాను కదండి, ఇందులో నేను కొంచెం పిస్తా పప్పు లైట్గా వేసుకుంటున్నానండి, లైట్గా ఒక అర స్పూన్ మట్టికి. ఇవన్నీ కూడా కొంచెం బాగా కలుపుకొని మనం ఆల్రెడీ స్వీట్లోని నెయ్యి వేసుకోవాలా, ఇంకా నెయ్యి అది ఇందులో పోసుకున్నాం కాబట్టి మనం నెయ్యిలో వేపుకున్నాం కూడా సరిపోతుందండి. మంచిగా అన్నీ కూడా కలర్ఫుల్గా మనకి బాగా చూసారు కదా, కిస్మిస్, పిస్తా పప్పు, జీడిపప్పు పిల్లలకు కూడా కొంచెం ఎనర్జీగా బాగుంటుందండి ఇది డ్రై ఫ్రూట్స్ అన్నది.
సపరేట్గా వాళ్ళకి ఏం పెట్టక్కర్లేదు. అలాగే ఏం పెట్టినా కొంచెం ఐదో వాళ్ళు స్పూన్ వేసి తింటే కొంచెం బాగుంటుంది అలాగా. ఇది మనకు సరిపోతుందండి. ఇది ఇలాగ ఎంత మట్టుకు సరిపోతుంది, మరి యాక్టబుల్ బాగోదు. ఇప్పుడు నేను స్వీట్లో వేసుకుంటున్నానండి. ఇది ఇలాగా సరిపోయిందండి. ఇది ఇప్పుడు గ్యాస్ కట్టేసుకున్నాను. ఇప్పుడు అలాగే మొత్తం అంతా కలిపేసుకుంటారు సార్. ఇది ఇందులో మనకు కావాలంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు మనం అండి. కొంచెం కలర్ కూడా మంచి డిఫరెంట్గా ఉంటుంది. ఈ గ్రీన్ కలర్కి ఆ కలర్ కుంకుమ పువ్వు కలర్కి మంచి టేస్టీగా ఉంటుంది కూడా, చూస్తా కూడా బాగుంటుంది. ఓకేనండి, లాస్ట్గా మనకి సొరకాయ హల్వా ఎలాగనేది ఈరోజు మనం సింపుల్గా చేసి చూపించానండి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి మీకు ఏ ఐటెం కావాలని అడగండి, మేము చేసి చూపిస్తాం మీకు. మా బ్యాచిలర్ వంట సింపుల్గా అయిపోయింది వంట, ఇది బాగా ఫాస్ట్గా అయిపోయింది కూడా.